Welcome to ATV. Huzurnagar నియోజకవర్గంలోకి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న విజయ సంకల్ప యాత్ర వికలాంగులు, వితంతువులు, వృద్ధులు, పెన్షన్దారులు, పేరిక కులస్తులు సంక్షేమంపై ఓట్లపైకి దొంగరి వెంకటేశ్వర్లు, నేరేడుచర్ల పట్టణ అధ్యక్షుడు కీత భద్రయ్య హుజూర్ నగర్ నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో పేరిక పురగిరి క్షత్రియ కుల సంఘం ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. అనంతరం ఎస్కేఎక్స్ ఫంక్షన్ హాల్లో సభ నిర్వహణ చేశారు.
ట్యూషన్ చెప్తూ ఎంతో మంది విద్యార్థుల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దడం జరిగింది. ఆయన శిష్యులు ఈరోజు చాలా ఉద్యోగాల్లో స్థిరపడటం కూడా జరిగింది. మరి ఆ వ్యక్తి ఎలాంటి గాడ్ ఫాదర్ లేకుండా ఈనాడు మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ 90 రోజులకే మరి 54, 56 కార్పొరేషన్లో 35 కార్పొరేషన్లు ప్రకటించడం జరిగింది. ఎలాంటి మరి రాజకీయ ఒత్తిడి లేకుండా మన కాంగ్రెస్ పార్టీ అతన్ని గుర్తించి ఇవాళ వికలాంగుల కార్పొరేషన్ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ గా ఎన్నిక కాబడటం అంటే అతని ఆ ఒక్క దృఢ సంకల్పం ఆయన వ్యక్తిగతంగా సాధించే తప్ప దానికి ఎవరు సపోర్ట్ చేసింది లేదు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ప్రతి మనిషి దేనికైనా రాణించాలంటే ఫస్ట్ గా మనం మానసిక దృఢ సంకల్పం ఉంటే సాధించలేనిది ఏదో ఉండదని నా యొక్క నమ్మకం. నేను కూడా రాజకీయాల్లో 40 సంవత్సరాల నుంచి 1985 విద్యార్థి దశ నుండి ఈ రోజు వరకు నిత్యం రాజకీయాల్లో ప్రయాణిస్తూనే ఉన్నా. మన ప్రయాణంలో భాగంగా నాకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిసిసి ప్రతినిధిగా ఎన్నిక కాబడటం జరిగింది. అయితే పిసిసి ప్రతినిధిగా ఎన్నిక కాబడ్డ దాంట్లో నేను విరామం లేకుండా కాంగ్రెస్ పార్టీలో ప్రతినిత్యం పనిచేస్తూనే ఉన్నాను. కానీ అది నాకు రావడానికి నాకు గాడ్ ఫాదర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఉండు. మరి ఆయనకి ఎవరు లేరు. ఎందుకంటే అవి నేను పార్టీలో నిజాయితీగా నిబద్ధతగా పనిచేస్తూ మరి ఈనాడు ఏఐసిసి అధ్యక్షుని ఎన్నుకోవటంలో మరి ఒక పిసిసి ప్రతినిధిగా నాకు ఓటేసే అవకాశం దక్కింది. రాష్ట్ర వ్యాప్తంగా మన కులం నుంచి ఆ అవకాశం ఇద్దరికి దక్కింది. ఒకటి నేను, రెండు భద్రాచలం నియోజకవర్గం నుంచి బుడిగ శ్రీనివాస్. మేమిద్దరం కాంగ్రెస్ పార్టీ తెలంగాణ నుంచి.
Thanks for watching. For more updates subscribe to my channel. చూస్తూనే ఉండండి మరెన్నో అప్డేట్ కోసం ASN 24 channel.